హాయ్ అండి, అందరికీ నమస్కారం. భర్త, పిల్లలు ఎవరైనా సరే మీ మాట వినకపోతే భోజనంలో ఇవి కలిపి తినిపించండి చాలు, ఇక వారు మీ మాటనే వింటారు, మీ కొంగు పట్టుకొని తిరుగుతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజులలో అన్నిటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తూనే ఉన్నారు. అది ఏమిటి అంటే భర్త భార్య మాట వినకపోవడం, భార్య భర్త మాట వినకపోవడం, అలాగే పిల్లలు కూడా మాట వినకుండా చెడు స్నేహాలు చేస్తూ ఉండడం. ఇలాంటివి మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. ఈ భోజనం వండుతున్నా సరే ఆ భోజనంలో ఈ పదార్థాన్ని కలిపి తినిపించండి చాలు, వారు తప్పకుండా మీ మాట వింటారు. అలాగే మీరు చెప్పింది చేస్తారు. ఎవరైతే చెడు స్నేహాలను చేస్తూ ఉన్నారో ఆ స్నేహాలను అన్నింటినీ కూడా వదిలిపెట్టి మీతో ప్రేమగా ఉంటారు. ఈ వీడియో ఎప్పుడైతే మనం మూడు పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మొదటి పరిహారం ఏమిటి అంటే, మీ భర్త కానీ మీ పిల్లలు కానీ మీ భార్య కానీ ఎవరైనా సరే మీ మాట వినటం లేదంటే మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఎవరైనా మద్యపానం సేవిస్తూ మిమ్మల్ని బాగా బాధ పెడుతూ ఉన్నప్పుడు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందు చిటికెడు నల్ల నువ్వులను తెలుసుకోండి. వాటిని తీసుకొని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను కూడా తప్పనిసరిగా పాటించాలి. మీ ముఖం ఉత్తర దిశగా ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత శివలింగం దగ్గర నిలబడి మీరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించాలని మీ వెంట తీసుకుని వెళ్ళారో అవి ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ లేదా నీళ్లు కానీ ఏదైతే మీరు తీసుకుని వెళ్తారో వాటిని ముందుగా పరమేశ్వరునికి సమర్పించండి. ఆ తరువాత మీరు తీసుకెళ్ళిన నల్ల నువ్వులతో ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ ఆ చిటికెడు నల్ల నువ్వులను శివలింగం పైన వేయండి. దాని తర్వాత ఒక చెంబు నీటిని ఆ నల్ల నువ్వుల మీద నుంచి శివుణ్ణి తలుచుకుంటూ మీరు ఆ నీటిని కూడా సమర్పించండి. తెల్ల నువ్వుల నుండి రెండు లేదా మూడు నల్ల నువ్వులు తీసుకొని ఇలా ప్రార్థించండి.
ఓ మహాదేవ, ఈ నల్ల నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకొని వెళ్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు మీ మాట వినటం లేదో, ఎవరైతే చెడ్డ స్నేహాల వైపు వెళ్తున్నారో వారిని మనసులో గట్టిగా తలుచుకుని సరైన మార్గంలో పెట్టండి అని ఈ విధంగా ఆ పరమేశ్వరుడిని ప్రార్థించుకున్న తర్వాత ఆ రెండు నువ్వుల గింజలను తీసుకుని మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఇంట్లో ఏదైతే పదార్థాలను వండుతున్నారో, అంటే మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం వండుతున్నా, ఎందులోనైనా సరే మీరు ఆ పరమేశ్వరుడిని తలుచుకుంటూ ఆ రెండు నువ్వుల గింజలను అందులో కలిపి వేయండి. ఈ నువ్వులు కలిపిన ఆహారాన్ని ఎవరైతే మీ మాట వినటం లేదో వాళ్ళతో తినిపించండి. వాళ్లకు అనుమానం రాకుండా కలిపి పెట్టేయండి. ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు నెల రోజుల్లోనే దీని యొక్క ఫలితం అనేది స్వయంగా మీరే చూస్తారు. మీ ఇంట్లో వారు ఎంతగా మారిపోయారో అని మీకే అనిపిస్తుంది. మీరు నువ్వుల గింజలను తీసుకుని వచ్చి అలాగే ఆహారంలో వేయవలసిన అవసరం లేదు. వాటిని కొద్దిగా పౌడర్ లాగా తయారు చేసుకుని కూడా ఆహారంలో కలపవచ్చు. మీరు నల్ల నువ్వులతో ఈ చిన్న పరిహారాన్ని చేసినట్లయితే మీ ఇంట్లో వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. భార్య మాట భర్త వింటాడు, భర్త మాట భార్య వింటుంది. పిల్లలు చెడు స్నే స్నేహాలు సావాసాల నుండి బయటకు వస్తారు. తల్లిదండ్రుల మాటను వింటారు. ఇక ఇప్పుడు రెండవ పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్ద చేయాలి. ఎందుకంటే మన పితృదేవతలను సంతోషంగా ఉంచడం కోసం మొదటిగా మీరు చేయవలసింది ఏమిటి అంటే, రావి చెట్టు వద్ద ప్రతి శనివారం రోజున సాయంత్రం సమయంలో, అంటే ప్రదోష కాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించాలి. దానితో పాటుగా రావి చెట్టుకు కొన్ని ఆవు పాలను కూడా పోయాలి. అంటే ఒక రెండు స్పూన్ల ఆవు పాలు కూడా పోయాలి. మీరు ఆవు పాలను రావి చెట్టుకు సమర్పించడం వలన శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తారు. కుబేరుడు మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. ఒక చిన్న విషయాన్ని ఎప్పుడూ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు రావి చెట్టు వద్దకు వెళ్ళినా కూడా కొద్దిగా పంచదారను కానీ, కొద్దిగా బెల్లం పిండిని కానీ, లేదా బెల్లం ముక్కను కానీ ఏదైనా సరే ఏదో ఒకటి రావి చెట్టు వద్ద ఉంటే చీమలకు ఉండే చీమలకు మీరు వెళ్ళిన ప్రతిసారి కూడా వీటిని ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషించారు అంటే మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అనేవి బాధ పెట్టవు. ధనానికి ఎప్పుడూ కూడా ఇబ్బందులు రావు. అలాగే ఎప్పుడూ కూడా ఇంట్లో గొడవలు అనేవి అసలు జరగవు. ఈ నియమాలను ప్రతి శనివారం కనుక మీరు పాటించినట్లయితే మీకు మీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. ఇక మూడవ పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం మీ మనసులోని ఏ కోరిక అయినా సరే నెరవేర్చడానికి మీకు చాలా చాలా ఉపయోగపడే మంచి పరిహారము. ఈ పరిహారాన్ని మీరు శివునికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలతో చేయాలి. అవి కూడా పాడైపోయిన, చిరిగిపోయినవి, పాడైపోయినవి అసలు ఈ పరిహారానికి వాడరాదు. బిలువపత్ర ఆకులు ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. దీనితో పాటుగా మీరు ఒక తెల్లని పుష్పాన్ని కూడా తీసుకోండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని దాని నిండా నీళ్లను తీసుకోండి. వీటన్నింటినీ శివాలయంలో పరమశివుని వద్దకు తీసుకొని వెళ్ళండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ ముఖాన్ని మాత్రం ఉత్తరం వైపు ఉండే విధంగా మీరు జాగ్రత్త వహించాలి. మీ దగ్గర ఉన్న ఐదు బిల్వ పత్రాలను కూడా ఒక్కొక్కటిగా శివలింగంపై సమర్పించండి. ఆ తరువాత మీ దగ్గర ఉన్న తెల్లటి పుష్పాన్ని బిల్వపత్రం ఆకుల మీద ఉంచండి. ఆ తరువాత రాగి చెంబులోని నీటిని ఆ పువ్వు మీద నుండి శివలింగంపై పడే విధంగా చాలా నెమ్మదిగా ఓం నమః శివాయ అని చెప్పి అభిషేకం చేయండి. అభిషేకం పూర్తయిన తర్వాత మహాశివునికి ఎదురుగా చేతులు జోడించి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఎప్పటి నుండో నెరవేరడం లేదో మా కోరికను మీరు మనసులో చాలా గట్టిగా తలుచుకోండి. మీరు ఏదైతే కోరికను కోరుకుంటున్నారో ఆ కోరికను తీర్చమని ఆ పరమేశ్వరుడిని భక్తితో మనస్ఫూర్తిగా వేడుకోండి. ఎవరైతే వారంలో ఒకే ఒక్కసారి అంటే సోమవారం రోజునే ఈ పరిహారం చేస్తారో వారి కోరికను ఆ పరమశివుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరాలని చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఆ మహాశివుడిని భక్తితో మనస్ఫూర్తిగా తలుచుకుని ఈ పరిహారాన్ని చేయండి. మీ మనసులోని ఎంత పెద్ద కోరిక అయినా అతి త్వరగా నెరవేరుతుంది. ఈ పరిహారాలను చేసేటప్పుడు మనసును దేవునిపై నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు మనసులోనికి అసలు రానివ్వకూడదు. దీన్ని పూర్తిగా నమ్మేవాళ్ళు మాత్రమే చేయాలి. అప్పుడే మీరు కోరుకున్నటువంటిది ఏదైనా సరే ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. మనిషిని పాడు చేసే, ధ్వంసం చేస్తే ఏడు వ్యసనాలు ఆ మహాశివుడిని భక్తితో మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఈ పరిహారాన్ని చేయండి. మీ మనసులోని ఎంత పెద్ద కోరిక అయినా అతి త్వరగా నెరవేరుతుంది. ఈ పరిహారాలను చేసేటప్పుడు మనసును దేవునిపై నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు మనసులోకి అసలు రానివ్వకూడదు. అప్పుడే మీరు కోరుకున్నటువంటిది ఏదైనా సరే ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.